ఇందిరారమణ గోవిందా. నమస్కారాన్ని సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సదాశివం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి కుమారణ బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివం. నమస్కారాన్ని సమర్పయామి.
రామ్మ.
మణికంఠ నామధేయస్య పునశ్రీ నామధేయస్య అధిష్ఠనామధేయస్య సహకుటుంబాన దేవత గోత్రోద్భవస్య శాంతమ్మ నామధేయస్య నాగరాజ నామధేయస్య అంజలి నామధేయస్య సర్వేషాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్యాభయారోగ్యేశ్వర్యదాహిత్యర్థం విశేషేణ మహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం భవానాయ దేవా నమః. ఓం పశుపతే దేవా నమః. రుద్రాయ దేవా నమః. ఉగ్రాయ దేవా నమః. భీమాయ దేవా నమః. మహతే దేవాయ నమః. ఓం భవస్య దేవసపట్టే నమః. ఓం సర్వస్య దేవసపట్టే నమః. ఈశాన్యస్య దేవసపట్టే నమః. ఓం
NCU
అరగంట.
ఆడ ఆడుకున్నానా వేరే దగ్గర
గుండు చేతిలో పట్టుకుంటా చిన్నగా. నీకు మళ్ళీ తీసిస్తా. ఏ బుడ్డి బాబుమా చిన్ని లేదు.
బుట్టు తీసుకున్నా.
దిడున్నారా ఈ పక్కరా ఇట్రా.
ఇస్తా ప్రసాదం. అంటాను. గోత్రం చెప్పండి. మీది కుంకుమ పెట్టుకోండి. గోత్రం ఆది గోత్రోద్భవస్య.
ఇంకొకసారి.
నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. హరి ఓం. వాగర్తావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామంలో వెలిసిన శ్రీ భక్త మార్కండేయ స్వామి శివాలయం దేవస్థానం నందు ఈరోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి అంగభూతంగా ఉదయం గణపతి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, నవగ్రహ పూజ, అదే విధముగా ఉమామహేశ్వర స్వామికి పంచామృత అభిషేకము, ఏకవార రుద్రాభిషేక కార్యక్రమాలన్నీ కూడా చేశాము. అదే విధముగా భక్తులందరూ కూడా తీర్థప్రసాదము, తర్వాత కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించినాము. అదే విధముగా మాస శివరాత్రి అని అంటే మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రినే మాస శివరాత్రి అంటాము. ఈ మాఘమాస శివరాత్రిలో ఎంతో వైభవంగా ఎక్కడ దేవస్థానాల్లో ఈశ్వరుడు ప్రత్యక్షంగా ఉంటాడనమాట. ఈ మహాశివరాత్రి అంగభూతంలో ఆయన మనసారా ఉమామహేశ్వర స్వామిని మనసారా ప్రార్థన చేయడం వల్ల శివపంచాక్షరి మంత్రము ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చెప్పుకోవడం వల్ల ఈరోజు విశేషంగా ప్రత్యక్షంగా ఆయనకి మనందరికీ కూడా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ ఇచ్చి ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఇస్తాడు. అదే విధముగా చాలామంది రాత్రులంతా జాగరణలు చేసి భజనలు, హరికథలు, కాలక్షేపాలన్నీ కూడా చేసుకుంటూ విశేషంగా స్మరణ అంటే నామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ పరమేశ్వరుని మనసారా బాగా ప్రార్థన చేసుకోండి. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరుడు అన్నట్టుగా ఈ జగత్తుకంతా కూడా ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సదాకాలం ఉండాలి అని చెప్పేసి మనసారా బాగా ప్రార్థన చేసుకొని మన గ్రామంలో కానీ మన ప్రతి ఒక్క జిల్లాలోనూ ప్రతి ఒక్క లోకా సమస్త సుఖినో భవంతు కన్నా లోకమంతా కూడా బాగా వర్షాలు పడి బాగా పాడి పంటలంతా బాగా పండి విశేషంగా అందరికీ కూడా మంచి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడు తండ్రి అని చెప్పేసి ఆ పరమేశ్వరుడు మనసారా బాగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదే విధముగా ఈ భక్త మార్కండేయ స్వామి దేవస్థానంలో మేము చేసే ఒక కార్యక్రమంలో ఈ దేవస్థాన కమిటీ సభ్యుల సమక్షంలో, తర్వాత అదేవిధంగా పెద్దవాళ్ళ సమక్షంలో కూడా అందరూ కూడా మంచి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు అందరూ ఉండాలి అని చెప్పేసి మనసారా బాగా ప్రార్థన చేసుకొని నమస్కారం చేసుకుంటున్నాను. అదే విధముగా సాయంత్రము 6 గంటలకు మళ్ళా పరమేశ్వరునికి అభిషేకం కార్యక్రమం జరుగుతుంది, రుద్రాభిషేకము. అందరూ కూడా భక్తులందరూ కూడా ఒక ఈ భక్త మార్కండేయ దేవస్థానం దగ్గరకు వచ్చి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం అంతా కూడా ఉండాలి అని చెప్పేసి మనసారా ప్రార్థన చేసుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.